Hello hi friends, good evening, నమస్తే. బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారా?
Hello
ఇవన్నీ మా పాప hi చెప్పమ్మా.
hello hi friends, good evening, నమస్తే.
నమస్తే. ఓకే, నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఇది కంది చెట్టు అండి. కంది చెట్టు, కంది విత్తనాలు ఊరు నుంచి తీసుకొచ్చాం. అయితే 2-3 విత్తనాలు వేసాము. కాకపోతే వర్షానికి పోయినాయి. అలాంటిది ఒకటి చెట్టు వచ్చింది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఊరు నుంచి తెచ్చిన విత్తనం వేయడం, చెట్టు మంచిగా పెరిగింది, కందికాయలు కూడా వచ్చినాయి. చాలా మంచిగా ఉంది, హ్యాపీగా ఉంది. ఊర్లో వేస్తారు కదా పొలాల్లో, అట్లా అని చెప్పేసి ఇక్కడ వేసాను, వస్తుందా రాదని చెప్పేసి వేస్తే మంచిగా వచ్చింది. చాలా సాటిస్ఫాక్షన్ అనమాట. ఓకే ఫ్రెండ్, బాయ్ బాయ్ చెప్పమ్మా, బాయ్ చెప్పమ్మా.
Okay friends, bye.